ఏంటి సార్ వన్ ట్వంటీ చూపిస్తుంది వన్ ట్వంటీ నార్మల్ గా సార్ ఏంటి సార్ ఏ కాలంలో ఉన్నారు మీరు సరే సార్ ఏం సమస్య లేదు మన దగ్గర చాలా ఆఫర్స్ ఉన్నాయి సార్ చూసారంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సార్ కంప్లీట్ చెకప్ సార్ అన్నింటిని క్యూర్ గా క్యూర్ గా సాల్వ్ చేసేవచ్చు సార్ దీన్ని చేశారంటే నేను అటెండర్ మాత్రమే అటెండరా అది పర్లేదు సార్ మీకు కూడా సమస్యలు ఉండొచ్చు కదా ఇక్కడ సెవెన్ ఎయిటీ నైన్ ప్యాకేజ్ ఉంది సార్ ఇది తీసుకున్నారంటే చాలా ఆఫర్లు ఉన్నాయి సార్ అది మాత్రమే కాకుండా సార్ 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 కార్డు సార్

వాసుదేవన్ ఎంబీబీఎస్సా ఎఫ్ఆర్సీఎస్సా సార్ కనిపెట్టేశాను ఎంబీబీఎస్ ఆక్స్ఫోర్డ్ లోబ్రిడ్జ్ లోను ఎంబీఏ కాలిఫోర్నియా యూనివర్సిటీలోను పూర్తి చేశారు కరెక్టా డాక్టర్ అర్థం కావాలా అక్కడికి వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టి చదివింది నేనా లేక మీరా వెళ్ళి చెప్పడం మంచి వెళ్ళండి సార్ బ్లడీ క్లినికల్ యాంటీబాడీస్ ఎవరు అదే సిస్టర్ ఇప్పుడు మా అన్న ఎలా ఉన్నాడు తీసుకెళ్ళిపోవచ్చా రూమ్ నెంబర్ త్రీ నాట్ టూలో ఉంటారు వెళ్ళి చూడండి స్కానికి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అన్నారు కదా సార్ మంచి ఆఫర్ అయ్యి సార్ ఎందుకు రా మనం తీసుకెళ్లి ఐసీయూలో వేశారు బాడీ మసాజ్ చేయడానికి మోహన్ చూడు ట్రీట్మెంట్ కోసమే ఉంచామయ్యా లోపల చైతే చొక్కా పట్టుకుంటున్నాడు ఏయ్ ఏమంటున్నాడు వాడు సార్ ఎందుకు వాళ్ళ నన్ను ఐసీలో పెట్టారని క్వశ్చన్ వేస్తున్నాడు సార్ చూసారా సార్ మధ్య ప్రశ్నించడం మొదలు పెట్టారు ఏంటి లేదు అన్నా పట్టుకోండి పట్టుకోండి ట్రీట్మెంట్ చేయండి మీరే కదా కష్టపడి డబ్బులు ఇచ్చి పాస్ అయ్యారు వెళ్ళి ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ నిన్ను చూస్తుంటే డాక్టర్ లానే అనిపించట్లేదు బానే ఉన్న మనిషిని ఎలా చేశారో చూడండి ఇప్పుడు డాక్టర్ లా ఉన్నానా ప్లీజ్ ప్లీజ్ సార్ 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 మాట్లాడుతున్నాడు నేను చెప్పేది ముందు సరిగ్గా అర్థం చేసుకోవడమే చేతకడం లేదు స్టేజ్ లో ఉన్నారు సార్ అయితే ఈ డిస్కోచి పెట్టేంత ఏంటి క్రిటికల్ అయ్యో మీ బ్లడ్ క్లాట్ అయ్యి కెపాసిటీ లో అయింది దాని కూడా చాలా లో అయింది ఊపిరి కష్టపడుతున్నాడు ఆయన బ్లడ్ గ్రూప్ కూడా చాలా వెంటనే ఆపరేషన్ చేయాలి వాదిస్తే మీ అన్నయ్య ప్రాణాల్ని ఎవడి దగ్గర బేరం ఆడుతున్నారని ఏంటి డాక్టర్ ఇలా మాట్లాడుతున్నారు అయితే ఇలా ఏయ్ మీ అన్నయ్య ప్రాణాల్ని దగ్గర బేరం పెట్టినట్టు అర్థం దిస్ ఓకే ఏంటి సిస్టర్ వీడు పిచ్చోడా మా డాక్టరే ఒక ట్రీట్మెంట్ లో ఉన్నారు సార్ మీరు తప్పుగా అనుకోవద్దు కాస్త వెయిట్ చేయండి సార్ బెల్లెన్స్ అని బిల్ తీసుకొస్తాను సిస్టర్ వాట్స్ గోయింగ్ ఆన్ ఆయన వచ్చి ఎంతసేపు ఇంకా ఎందుకు అడ్మిట్ చేసుకోలేదు ఆ బోర్డ్ నంబర్ పేషెంట్ కి ఏదైనా టాబ్లెట్ ఇచ్చి లేపేసి ఇన్ని అక్కడ పెట్టండి ఓకే సార్ మనకంటూ ఒక వృత్తి ధర్మం ఉంది సిస్టర్ దిస్ ఇస్ నరక హాస్పిటల్ యు నర్స్ అండ్ ఐ యామ్ ఎ డాక్టర్ ఆ డాక్టర్ చూడడానికి అదోలా ఉన్నాడు ఆడ దగ్గరికి వెళ్ళి పెట్టుకున్నావు అంటారా నువ్వు మరి ఆపరేషన్ ఇంకెక్కడేం చేస్తే ఏం చేస్తావు రే కాసేపు మూసుకుని ఉండరా ఏమైంది ఆపరేషన్ పూర్తయింది మీ అన్నయ్య కథ కూడా పూర్తయింది కొంచెం త్వరగా అడ్మిట్ చేసి ఉండొచ్చు కదా నువ్వు అసలు ఒక తప్పుడు మీద ఆ బాయి కూడా బలి తీసుకున్నావే హత్తుకుడ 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 హత్తుకుడరే కదా అంటారు ఇది దానికి గడుతానే లాంగ్ గారి గారి ఆయన కర్తవ్యాన్ని నెరవేర్చారు అవునంగా నడు ఉన్నంత వరకు వాసుదేవ్ గారిని కాపాడాడు ఇక ఎవరు అని కాపాడలేడు మహాదేవ్ ఎవైనా చిన్న కురోడా ఏంటి బాగా ముప్పై ఐదేళ్ల వరకు అన్ని చూసేసి కదా వెళ్ళిపోయాడు ఆ మా నాన్న చెప్పేసి కట్టేరా అన్నకేమైనా తక్కువ వయస్సా పోవాల్సిన టైం వచ్చింది పోయాడు ఊరికి ఇలా ఏడుస్తూ కూర్చోకుండా సంతోషంగా పంపించు మామా